తొమ్మిది ఎనిమిది ఇరవై ఏడు.
ఎందుకే కావాలి పడినది పడినది ఎందుకే కావాలి పడినది పడినది.
మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి కానీ తంబ పడట్లేదు అని అంటే వాళ్ళు తంబేయడానికి పడ్డ కష్టాలు చూడండి, నవ్వకుండా ఉండలేరు. ఫస్ట్ అయితే లైక్ కొట్టి స్టార్ట్ చేయండి వీడియో. పదిహేను వందలు వేసాడు ఫస్ట్ నీకే బోని బేరం ఇది.
అదే నెంబర్ వచ్చింది పోయేసుకెళ్ళిపోయినా.
ఎయ్ తంబి
మోస్ట్ entertainment ఫీల్ అవుతున్నాడు.
పడకంట అది చెయ్యలే ఇలా పాము పాము బా పాము బుర్ర పాము అది ఈ రెండు శైలు పామాల రెండు శైలు రెండు శైలు ఒకసారి పా పామాల అదే అదే ఇప్పుడు ఏ పడకంటుందా?
గట్టిగా
మరి
పడకంటుంది అడుగుతున్నానా? మరి ఏం పడకంటుంది? సరే
ఇలాగని జగ్గులు పడిపోతాయి, ఇలాగని జగ్గులు పడిపోతాయి.
లేదు బాప పడట్లేదే.
మరి ఎప్పుడు
ఇగ్నోర్ అంటుంది. ఏ సబ్తో సీల్ కట్టుకుని వచ్చి అయితే
ఏలు మొత్తం పామే. అది అది అలా పామ. ఈ చెట్టు తోట బంక ఉంటుంది, అప్పుడు పడుతుంది.
అలాగా
అలాగా అది అలా పాము. నాలుగే పామ పది పామాల.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
పర్లేదు బాప్ప, ఈ జుట్టు తీసి అవతలే. ఇది ఇలాగ అనాలి, ఇలాగా అది అది ఈ రెండు సైడ్లు తోటి, ఈ రెండు సైడ్లు తోటి అది అది అది.
మొన్న నిన్నే మొన్న కాక నిన్నే తీసాను బియ్యం.
మాకు తెలుసులేరా.
ఎంత కొట్టినా పడట్లేదు బాప. ఆ బియ్యంలో పంప పిల్ల.
అమ్మా తమ పడాలి, పడకంటుంది.
తంపడాలి, తంపడకంటుంది.
అమ్మా నువ్వు ఎక్కడున్నావా, నువ్వు పడినట్టు చెయ్యాలి అమ్మని చెప్పు.
చెయ్యాలమ్మా.
మీ అమ్మ బాత్రూమ్కి వెళ్ళి బిజీగా ఉంది కానీ మీ నాన్న వచ్చానమ్మా, నీకు తంబ పడుతుంది కానీ డబ్బులు పడవా.
కళ్ళు మిటకరి మిటకరి మళ్ళా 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 ఇరవై సార్లు లెక్క ఎట్టుక.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
సరిపోయింది. కానీ అటు నుంచి మళ్ళీ లెక్క ఎట్ట వెనక నుంచి
తొమ్మిది
తొమ్మిది ఎనిమిది ఆరు ఏడు ఎనిమిది
మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేద్దాం.
తొమ్మిది ఎనిమిది ఎనిమిది పది.
ప్లీజ్ నన్ను వదిలేసే.
ఆరు ఏడు ఎంత?
పన్నెండుగా.
సూపర్ మనబడే.
తొమ్మిది ఎనిమిది ఎంత?
తొమ్మిది ఎనిమిది అయితే ఇరవై ఏడు.
కళ్ళు పెట్టగలుగుతున్నా.
మర్చిపోతా. ఎనిమిది ఏడు ఆరు మూడు ఐదు
కళ్ళు పెట్టగలరా?
ఐదు నాలుగు మూడు మర్చిపోతా. చూడరు బావా.
నాలుగు మూడు ఎంత?
పన్నెండు. మూడు నాలుగు ఐదు.
మూడు నాలుగు ఐదు సరిపోయింది. సూపర్, బాగా చెప్పబ్బా. డబ్బులు పడలేదు మీరు నాకు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
పడింది బాప్ప. పది పదిహేను వందలు పడ్డాయి. ఎంత తీయాలా?
తీసేస్తా మళ్ళీ ఇంకేట ఎంత తీయాలి? డబ్బు మిగిలిపోయినా మొన్న ఇస్తావా?
ఇక్కడ పదిహేను వందలు ఇప్పుడు తీయాలా ఉగ్గియాలా? అకౌంట్
తీసి బాబు కొనుక్కుంటాం మాకు ఎలా కాళ్ళు చేతులు ఏం లేక ఏది మాకు కోడలు.
సరేలే. పదిహేను వందలు తీసేయాలా?
తీసి బాబా.
తొంభై ఇప్పుడు.
ఇలా ఆడి తెస్తారు
తంబ పడ్డానికి గోరంట తీస్తున్నాను.
గోరంటే కొత్తది ఏదో గోరంటే కొత్తది.
రాదా? ఆశ
ఇది చెయ్యి అలవాటేని.
పర్లేదు ఇట్టే పడితే ఓకే, పడకపోతే ఓకే. ఎనిమిది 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 తొమ్మిది తొమ్మిదిలో ఉండిపోయా బాపే. ఇంకా పది.
ఇలా
అటు నుంచి ఇటు ఇప్పుడే బాబా. ఎనిమిది మిటకరించా. ఏడు లేదు పడట్లేదు నీకు అయినా సరే.
ఏ బ్యాంక్ చెక్ నువ్వు?
ఏ- ఏ బ్యాంక్ అవును బ్యాంక్
అందుకే కావాలి పాడినది పాడినది అందుకే కావాలి పాడినది పాడినది.
ఇక్కడ భీమవరం బ్యాంక్
ఏ పనుకోరే పాతరపల్లి బ్యాంక్ అని చెప్పాను.
చెప్పావా?
భీమవరం బ్యాంక్ అక్కడ కోర్టు బ్యాంక్ ఉన్నది, రంగస్థలం బ్యాంక్ ఉన్నది, పాతరపల్లి బ్యాంక్ ఉన్నది.
అందుకే భీమవరం చెక్ చేశాను ఇవన్నీ ఉన్నాయనేసి. అందుకే భీమవరం చెక్ చేశాను ఇవన్నీ ఉన్నాయనేసి.
అందరికి
సరే పడింది ఐదు వందలు, ఐదు వందలు పడింది. ఇదో నెక్కెట్ ఇడికి ఇడికి ఏదో మళ్ళీ రా- రా- తప్పొద్దు మళ్ళీ మేము
ఇది రా బాబు.
No no no.
ఓటుకొని వెళ్ళిపోతారా? ఓటుకొని వెళ్ళిపోతారా?
ఏమ ఏమాలి బాపాలా?
మరి రాంకురు కదా.
ఏమో నాకు తెలీదు, నీకు తెలుసా? తెలుసా?
మొన్న నేరకునైతే పిల్లలను వెళ్ళిపోగలరు.
మరి వెళ్ళిపోయాడా? వెళ్ళ.
సొమ్మ ఎవరు నుట్టుకుని వెళ్ళిపోతా, కాలు తీసి మాట్లాడిస్తా అలాగే. సొమ్మ ఎవరు నుట్టుకుని వెళ్ళిపోతా, కాలు తీసి మాట్లాడిస్తా అలాగే.
మరి డబ్బులు దేనికి ఇచ్చావు నువ్వు?
నువ్వే ఇచ్చేమన్నావు, నువ్వే ఇచ్చేమన్నావు.
నేనంటే నీకు నెక్కెట్ ఇచ్చానా?
వాళ్ళకి నాకు తెలియదు అదంతా అనవసరం.
నీ చేతికి నేను ఇచ్చానా?
నువ్వు వాడికి నెక్కెడతావు అన్నావు, నువ్వు
నీ చేతికి
డబ్బు
డబ్బులు వాడికి నెక్కెడతాడు అన్నావు, వాడు ఒట్టుకొని తెంగేచాడు, వాడు ఒట్టుకొని తెంగేచాడు.
నీ నీ
నీకు నేను ఇచ్చాను కదా, మరి నువ్వు వాడికి ఇచ్చావు ఎందుకు?
ఇచ్చావు.
నువ్వు వాడికి ఇచ్చావు ఎందుకు?
నేనే
అంటే అది
నీకు డబ్బులు ఇచ్చినట్టు నేను ఈడ తీసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇలాంటి ఏమైనా చికాకులు వస్తే నాకు రిస్క్ కదా.
నిబ్బగేనా నిబ్బగేనా
కాదు బాబు, నిజంగా పొట్టోడు చేయాలి పోనా?
ఇల్లు తక్కువ రాగలిదే మరి ఎక్కడికి వెళ్ళి ఇక్కడ మనిషి నేను పట్టుకో సోపు మనిషి మనిషిని పట్టుకోవాలి.
నిజంగా మరి నాకు ఎవరో తెలియదని నేను పట్టుకోవాలి. నీకు తెలిసిన వాళ్ళు కాదు ఇచ్చాగలం అనుకుంటున్నాను నేనే. పొట్టుడు చేస్తానా? పొట్టుడు
మన పొట్టోడు చెప్తూ ఊరలు చాటి పడతాం.
పొట్ట ఐదురా ఇలా మాట్లాడే మీ అమ్మమ్మతోటి కాదు.
ఓరు బావా, ఇది ఈ మా మనముడు అంటే నాకు డబ్బులు ఇచ్చాడు బావ, ఐదు వందలు ఇచ్చాడు బావా. ఎవడన్నా చేతులు నెక్కెడతాను అనుకొని తీసుకొని మరి కనబడనేదాడు ఎవడాడు.
అది ఎవడు నాకు తెలియదు. ఎవరు ఎవరైతే నెక్స్ట్ చేస్తారో డబ్బులు ఇచ్చిందిరా. నేను డబ్బులు ఇచ్చాను ఐదు వందలు రా.
నువ్వు ఇవ్వమన్న వాడికి ఇచ్చాను నేను. ఎక్కడ నిలబడతా అంతకు అంతకు
ఐదు వందలు తీసిందిరా, ఐదు వందలు ఇచ్చాను నేనుకి.
అంత చెప్పు.
ఆడికేమో మరి మీ నీకు ఎవడో తెలిసినాడు కావాలి లెక్క ఎడతావు అని కూడా ఇచ్చాను, ఇచ్చిందే. ఆడేమో ఒట్టుకుని వెళ్ళిపోయి ఇప్పుడు నన్ను అడుగుతుంది ఐదు వందల. చెప్పు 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 మాట్లాడా.
వెళ్ళిపో బాగా చూసుకుంటారు ఎందుకంటే ఎవడు తీసినట్టు బాబా
నేను వెళ్తాను మరి. సరే నువ్వు రేపు వెయ్యి రూపాయలు తీసుకుంటావు అయితే. ఐదు వందలు మరి నాకు తెలియదు.
నిబ్బగేనా
మళ్ళీ నెప్పగానే అంత, మళ్ళీ నెప్పగానే అంత, ఇందాకనే నెప్పగా నెప్పగా నా.
మరి అన్న అన్న నాకే ఊరేసారు, నాకే పెట్టుకుని వెళ్ళిపోను. మంచి మంచి మౌలికే దిక్కు చేరేసి చేతితోకి దిక్కు నా కాడ ఐదు వందలు నాకాడ తీయని మంచి మంచి వాడికి మౌలికే దిక్కు వీడికి వచ్చింది దారి, వీడికి వచ్చింది దారి.
సరే
ఒకసారి ఫోన్ కొట్టినామని తొచ్చి పడిపోవాలి, ఇప్పుడు తొచ్చి పడిపోవాలి. ఇప్పుడు ఈ దొంగతనం కింద వస్తుంది ఇది.
ఇప్పుడు ఏంటంటావు
అది చొమ్ము అంత గుండుతో చుట్టుపోగాడు అనుకుంటున్నాను అనుకో, అంత గుండుతో చుట్టుపోగాడు అనుకుంటున్నాను అనుకుంటుపోగాడు.
ఈ మాట ఎవరికి చెప్పకు.
మరి? ఏ నా ఏడు తెలుసు మరి
ఆడు గుండా చేరువాడు ఉట్టుకెళ్ళాడు. ఒక దెబ్బతో చచ్చిపోడాడు, ఒక దెబ్బతో చచ్చిపోడాడు.
నువ్వు ఐదు వందలు తీసుకున్నావు.
నాన్న ఎలా తీసుకున్నా, నాన్న ఎలా తీసుకున్నా.
నువ్వు నువ్వు సరే అయితే రేపు తీసుకుందామా?
మరి అయితే వీడు ఫోన్ చేసేది ముందు, మరి ఎందుకు కాల్తో మాట్లాడడం.
మరి చెయ్యా ఎవరు చెయ్యి చెయ్యి.
జగ్గులకు ఫోన్ చేద్దాం ముందు, చిన్నకాడు జగ్గులకు ఫోన్ చెయ్యి నువ్వు వచ్చి మనం ఆచడు చేయకూడదు, ఆచడు చేయకూడదు, ఆచడు చేయకూడదు. మనకు నిజంగానే అంటారు, మన మీద కుదిరియాలి.
మరి నిజంగా మరి నాకు తెలియదు. మీ నువ్వేదో పాటు నీ బాధ లేదు.
ఎగటాలుకోవాలి మన పరుగొడలు పట్టుకోవాలి కదా మనిషి ఇచ్చి, మన పరుగొడలు పట్టుకోవాలి కదా మనిషి ఇచ్చినోడు.
నువ్వు నువ్వు
నేను డబ్బులు ఇచ్చిన నా చేతిలో నువ్వు ఎలాగ అందుకొస్తా, నేను అలాగే ఇవ్వడము.
నువ్వు నా నువ్వు ఇచ్చేసిన డబ్బులు నన్ను పట్టుకోమంటది ఇదేట ఎకటాలకు తీసావా ఏడుకో డబ్బులు ఏడు పడలేదు నీకే.
అలాగైతే బాగా, అలాగైతే బాగా.
ఇలా ఇలా చెప్ప చెయ్యు టీవీలో వస్తా.
టాటా చెప్పు.
ఇలా ఉండు.
హాయ్, ఇది మోసం ఇది.
రాయ పడకాదు. మిమ్మల్ని నవ్వించడానికి మేము చాలా కష్టపడుతున్నాము. మీ నుంచి ఆశించేది కేవలం ఒక like, share, subscribe. Please give me your support.